మనం వనస్థలిపురంలో ముప్పై ఆరో బ్రాంచ్ని ఓపెన్ చేసుకున్నాం. ఆదివారం కూడా మన బ్యాంకు అన్ని బ్రాంచ్లు కూడా పనిచేస్తాయి. అది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, ఆదివారం నాడు హాలిడే ఉన్నవారు కానీ వచ్చి బ్యాంకింగ్ బిజినెస్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందని చేసాం. మన బ్రాంచెస్ అటు జహీరాబాద్ నుంచి మహబూబ్ నగర్ వరకు, తాండూరు, వికారాబాద్ నుంచి మెదక్, సిద్దిపేట వరకు కూడా బ్రాంచెస్ ఉన్నాయి. హైదరాబాద్ సిటీలో పదిహేను బ్రాంచెస్ ఉన్నాయి. పన్నెండు వందల యాభై కోట్ల బిజినెస్ మనం మార్చి చేసాం. ఇది రిజర్వ్ బ్యాంక్ వారి లైసెన్స్తో పనిచేస్తున్న బ్యాంకు. మన తెలంగాణ స్టేట్లో సైజ్ వైజ్ మనది మూడవ బ్యాంకు. ఇక్కడ చాలామంది సీనియర్ సిటిజన్స్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్న కారణంగా ఈ వనస్థలిపురంలో ఈ బ్రాంచ్ని ఓపెన్ చేశాము ఇవాళ. అందరికీ ధన్యవాదాలు.
సార్, ఇది ఎన్నో బ్రాంచ్?
అంటే మన ద- మన బ్యాంకుకి ఉన్న సదుపాయాలు ఎలా ఉంటాయి? అదర్ బ్యాంక్?
మేము స్మాల్ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి లోన్లు ఇస్తాం.
ఓకే.
షాప్స్ వాటికి కూడా బిజినెస్కి లోన్లు ఇస్తాం. ఎంఎస్ఎంఈ అంటారు, ప్రయారిటీ సెక్టర్ లోన్స్ అని మేము లోన్స్ ఇస్తుంటాం. యాభై వేలు లక్ష దగ్గర నుంచి పది కోట్ల వరకు లోన్ ఇవ్వగలం ఒక్కొక్క కస్టమర్కి. హోమ్ లోన్ ఉంది, వెహికల్ లోన్ ఉంది, కార్ లోన్ కానీ స్కూటర్ లోన్ కానీ ఇస్తాం. మళ్ళీ ఏదైనా మార్ట్గేజ్ చేసుకొని లోన్స్ ఇవ్వగలం.